600 ఉంది సార్. 600, 900.
600 అనేది ఎప్పుడు ఉంటుంది అంటే నేను
MRO service करें।
कौन से यहाँ के?
हाँ, यहाँ पर एक्शन हुआ था।
इससे पहले एमआर साहब भी थे जब एक्शन करे ना 23।
ఇప్పుడు రేట్ అనేది 600 అనేది పర్మిషన్ ఇచ్చే రేట్ అది. ఓకే, మీకు క్లారిటీగా చెప్తున్నా, 600 అనేది మీరు చెప్పండి. సో 50 ట్రాక్టర్స్కి సంబంధించిన శాండ్కి ఈరోజు ఆక్షన్ పెడుతున్నాం అన్నట్టు. సో మీరు అందరూ సెక్యూరిటీ డిపాజిట్ వేరే ఉంటుంది, గవర్నమెంట్ పర్మిషన్కి ఇచ్చే అమౌంట్ అనేది వేరే ఉంటుంది.
ఇల్లీగల్ డంపే ఉంది సార్. అప్పుడు కూడా ఫ్యాక్టరీలో ఇది మాల్ ఉంది కదా, దాని పక్కకి.
Rate tractor rate per tractor వచ్చేసి 1800.
18.
పురాణాలు చేస్తే ఓహి మేము ఇంతకుముందు అదే ఇచ్చాము, 1800 ఉంది. డంప్స్ సీజ్ చేసినప్పుడు మాత్రం ఇచ్చిన అమౌంట్ అదే ఉంది. ట్రాక్టర్ పేపర్ మిల్లో సీజ్ చేసిన శాండ్కి అవి అట్ అరౌండ్ మీరు ఆలోచించండి.
1800 అంటే చాలా కాస్ట్లీ అయిపోతుంది సార్ అది.
కాస్ట్లీ అంటే ఖచ్చితంగా ఫిక్స్ చేయాల్సిన రేట్ అది.
ఇంకా మళ్ళీ అక్కడ నుంచి
మీరు
ఎందుకంటే 600లో పర్మిట్ తీసుకొని చేస్తే కూడా 15, 12, 1400లో.
దానికి 1500 తగ్గుతాయి.
పాత రేట్ ఎట్లా ఉందో.
ఇంకా कितना भी हो सकता मगर ट्रैक्टर का रेट कम करता तो अच्छी बात है सर।
दो चार ट्रैक्टर इधर उधर हो सकता सर, लेकिन वो 1850 बहुत कॉस्टली है सर। वो लेके जाके हम लोगों को कुछ मतलब का नहीं रहता वो।
61,500 एक बार, इरशाद बेग 61,500 दो बार, इरशाद बेग 61,503 बार।
ఈరోజు అనగా 15 జూన్ 2024 తేదీ నాడు నిన్న ఈ సాయంత్రం కాలము అరౌండ్ 3 నుంచి 4 మధ్యలో మేము నీలా పేపర్ మిల్లో ఒక శాండ్ డంప్ చూడడం జరిగింది. అది ఎంక్వైరీ చేసిన తర్వాత అది ఇల్లీగల్గా డంప్ చేశారని మా నోటీస్కి వచ్చింది. సో తర్వాత దాన్ని పంచనామా చేసి అక్కడ దానిని సీజ్ చేయడం జరిగింది.
సిగ్నేచర్ డిపాజిట్
సీజ్ చేసిన దానికి ప్రొసీజర్ ప్రకారంగా మేము పత్రికా ప్రకటన ఇచ్చి మరియు దానికి అక్కడ బందోబస్తు అన్ని ఏర్పాటు చేసేసి మేము వేలంపాటకి నిన్న పత్రికా ప్రకటన ఇవ్వడం జరిగింది.
बाहर है
దానికి మొత్తానికి 5గురు బిడ్డు వేయడానికని ఈరోజు తహసీల్దార్ కార్యాలయానికి రావడం జరిగింది. దాంట్లో మిర్జా అఫ్రోజ్ బేగ్ అనే క్యాండిడేటు,
ఇర్షాన్ బేగ్.
ఇర్షాన్ బేగ్ అనే క్యాండిడేటు 61,500 హైయెస్ట్ బిడ్ పలకడం జరిగింది. సో ఈ సీజ్ అయిన శాండ్ అనేది రిలీజ్ ఆర్డర్ అనేది తనకి ఇచ్చేసి లీగల్గా తను శాండ్ డంప్ చేసుకోవడానికి మేము పర్మిషన్ ఇవ్వాలని.